అటువంటి వారితో మీరు మాట్లాడండి నా ప్రభువా. వారి యొక్క హృదయాలను తెరవమని అడుగుచున్నానయ్యా. నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నానయ్యా. అజ్ఞాన కాలములను చూసి చూడనట్టుగా వదిలివేసావు తండ్రి. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలని ఎదురు చేస్తున్నావు నా ప్రభువా. ప్రతి ఒక్కరితో మీరే మాట్లాడండి ప్రభువా. నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. ఈ సమయమున నా ప్రభువా, మా దేశము కొరకు, దేశ ప్రజల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలందరినీ కూడా కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీ యొక్క ఉగ్రత నుంచి ప్రతి ఒక్కరిని కూడా తప్పించండి, కాపాడమని అడుగుచున్నాను. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఆరోగ్యం, బలము, శక్తిని దయచేయండి. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయమని అడుగుచున్నాను తండ్రి. బాలింతలకు ఆరోగ్యము దయచేయమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి తండ్రి. నీ గొప్ప కార్యాలను జరిగించండి. దేవానికి స్తోత్రాలయ్యా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క చదువుల్లో మీరే సహాయం చేయండి. దినదినము నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. రాకపోకలందు మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి. నీ దయలో మనుషుని దయలో బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయండి ప్రభువా. ఏ దుష్టుడి కన్ను బిడ్డల మీద పడకుండగా మీరే కృప చూపమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను. దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బలపరచండి, స్థిరపరచండి ప్రభువా. వారి యొక్క ఆలోచనలోనూ, తలంపుల్లోనూ, నడతల్లోనూ, క్రియల్లోనూ మీరే ఉండి నడిపించండి. దేవానికి స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న బిడ్డలకు నీ కాపుదల, నీ భద్రత దయచేసి వారి చదువుల్లో సహాయం చేసి వారికి కావలసిన ప్రతి అవసరతను, అక్రతను నీ నామములో తీర్చండి తండ్రి. నీకే స్తోత్రాలు నా ప్రభువా. ఉద్యోగాల కొరకు ఎదురు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నా ప్రభువా, ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. దినదినము నీ కాపుదల, నీ భద్రత దయచేసి నాయన రాకపోకలందు మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి. దేవానికి స్తోత్రాలు ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క వివాహాలలో మీరే సహాయం చేయండి. మీరెవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచండి నా ప్రభువా.
వివాహాలకు కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చి మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నీకే స్తోత్రాలు నా ప్రభువా. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తెలియజేస్తున్నారయ్యా. వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరే ఉండి నడిపించండి తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. మీరు ఇచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపండి నా ప్రభువా. వారి యొక్క ప్రసవ దినములో మీరే సహాయం చేయండి. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి నా ప్రభువా. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. మూయబడినటువంటి ప్రతి గర్భాన్ని కూడా తెరవండి. వారిలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి నా ప్రభువా, వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి ప్రభువా. నీ గొప్ప కార్యాలను వారి పట్ల జరిగించండి దేవా. సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నానయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరి కుటుంబాలలో మీరే ఉండి నడిపించండి, సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్కరు కూడా ఐక్యత కలిగి సమాధానము కలిగి జీవించే కృపను, ధన్యతను దయచేయండి నాయన. ప్రతి ఒక్కరి అవసరతలను తీర్చండి. ఎవరే సమస్యల్లో ఉన్నారు, ఏ బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారు, సమస్త మెరిగిన దేవుడు ప్రభువా, వాటన్నిటి నుంచి తప్పించి కాపాడండి. మీరే దీవించి ఆశీర్వదించండి నా ప్రభువా. భార్య భర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి ఒక్కరి దాంపత్య జీవితాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించండి నాయన. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచున్నారు నా ప్రభువా. వారు మరలా కలిసి జీవించటానికి నీ కృపను అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పనుల్లో తోడై ఉండండి. నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి అయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరే పాపమనే బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో ప్రభువా, వారికి విడుదల దయచేసి నా ప్రభువా, వారి పాపపు స్థితి నుంచి నాయన తొలగి ప్రభువా నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి అయ్యా. విగ్రహారాధకులతో మీరు మాట్లాడండి అయ్యా. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకుని ప్రభువా నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను నీ రక్షణ మార్గంలో నడిపించండి. నమ్మి బాప్తీసం పొందే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు నా ప్రభువా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అంటున్నారు ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా.
భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టి బాగు చేసి స్వస్థపరచండి అయ్యా. ఆరోగ్యంతో నింపండి నా ప్రభువా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని దయచేయండి నా ప్రభువా. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి నాయన. ప్రపంచవ్యాప్తముగా తండ్రి నీ బిడ్డలపై జరుగుతున్నటువంటి దాడులను మీరు ఆపండి నా ప్రభువా. నీ బిడ్డలందరికీ నీ కాపుదల, నీ భద్రత దయచేసి మీరే నడిపించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి, వారి బ్రతుకులను మార్చండి, వారి జీవితాలను సరిచేయండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. ఉన్మాదులతో మీరు మాట్లాడండి ప్రభువా, వారి బ్రతుకులను మార్చండి, వారి జీవితాలను సరిచేయండి తండ్రి. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి ప్రభువా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి తండ్రి. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి దేవానికి స్తోత్రములు నా ప్రభువా. చిన్న బిడ్డలు, యవన బిడ్డలు ప్రభువా ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి నా ప్రభువా. నాయన ఎంతోమంది నా ప్రభువా నాయన ఆ విధముగా మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కాచి కాపాడండి నాయన. బిడ్డలను పోగొట్టుకుని దుఃఖములో ఉన్నటువంటి కుటుంబాలను ఓదార్చండి నాయన. నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. వ్యవసాయం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి, నీలో బలపరచండి, స్థిరపరచండి అయ్యా. మా జీవనోపాధికి అవసరమైనటువంటి ఆహారాన్ని వారు పండించుచుండగా సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎటువంటి కరువులు సంభవించకుండా, ఎటువంటి పంట నష్టాలు కలగకుండా మీరే కాచి కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకే స్తోత్రాలయ్యా. వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి, వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి దేవానికి స్తోత్రములు తండ్రి. అప్పుల బాధల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి సహాయం చేయండి నా ప్రభువా. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారికి కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి, మీరే కృప చూపండి నా ప్రభువా. గృహాలు లేక బాధపడుచున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను. వారికి కూడా కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి. ప్రతి ఒక్కరికి కూడా చక్కని గృహాలు మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరి కష్టాల నుంచి, సమస్యల నుంచి, బాధల నుంచి తప్పించండి, కాపాడండి. నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి దేవానికి స్తోత్రాలయ్యా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, దేశానికి మీరు అందించండి. పరిపాలించే నాయకుల్లో మీరు ఉండండి ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నాయన ప్రతి ఒక్కరిలో మీరే ఉండండి ప్రభువా.
నాయన ఎటువంటి ఆటంకాలు కలగకుండా సహాయం చేయండి. ఎవరికి ఎటువంటి నష్టాలు సంభవించకుండా సహాయం చేయండి. నీ బిడ్డలకు నేను స్తుతించటానికి, ఆరాధించటానికి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే కృప చూపమని నేను వేడుకుంటున్నానయ్యా. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు కూడా మీరు తీర్చండి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ కూడా మీరే తీర్చమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు నా ప్రభువా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, నీలో బలపరచండి, స్థిరపరచండి. వారి ప్రతి అవసరతను కూడా మీరే తీర్చమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములయ్యా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క ప్రయాణంలోని కాపుదల, నీ భద్రత దినదినము కూడా అనుగ్రహించండి. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి నాయన. ప్రతి ఒక్కరికి సహాయం చేయండి. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి నా ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరు కూడా అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. దినదినము కూడా ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి మీరే తప్పించండి. ఎవరికి ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా మీరే కాచి కాపాడండి అయ్యా. అగ్ని ప్రమాదాల నుంచి తప్పించండి, జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి నా ప్రభువా. వాటి ద్వారా ఎవరికి ఎటువంటి హాని సంభవించకుండా మీరే కాచి కాపాడమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రములయ్యా. అనాథుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆదరించండి, ఆదుకోండి ప్రభువా. బాల్యంలోనే ఎంతోమంది తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారికి మీరే సహాయం చేసి వారి ప్రతి అవసరతను కూడా తీర్చండి అయ్యా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మీరే దిక్కుగా ఉండి నడిపించండి. వారి ప్రతి అవసరతను కూడా మీరే తీర్చమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నానయ్యా. బేదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క పేదరికం నుంచి వారికి విడుదల దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారిలో రక్షణ లేక ఎవరైతే నశించిపోతున్నారో వారందరికీ కూడా నీ రక్షణ భాగ్యాన్ని దయచేసి వారి ప్రతి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. మీరే కృప చూపండి తండ్రి. ఎంతోమందినైనా నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను దేవా. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి. దేనినైతే కోల్పోయి నెమ్మదిగా బ్రతకలేకపోతున్నారో ప్రభువా, దానిని వారు పొందుకోవటానికి సహాయం చేసి నాయన నాయన వారిలో ఉన్న అపవాదిని దూరపరచండి తండ్రి. నీ యొక్క ఆత్మచేత నాయన నింపండి, నడిపించండి, నీలో ముందుకు సాగించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నానయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కాపాడండి అయ్యా. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించి మీరే మహిమ పొందుకోమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ప్రార్థించటానికి నాకు ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా సహాయం చేయండి. దినదినము కూడా భారము కలిగిన ప్రభువా, ప్రతి ఒక్కరి నిమిత్తం ప్రార్థించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. మా దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే పనుల్లో తోడై ఉండండి నా ప్రభువా. నాయన ఆర్మీ వారందరినీ కూడా కాచి కాపాడండి నా ప్రభువా. వారికి ఎటువంటి నాయన ప్రమాదం సంభవించకుండా మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీ శాంతి సమాధానము దయచేయండి నాయన. ఎటువంటి నాయన యుద్ధాలు జరగకుండా మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నీ కృప చూపండి అయ్యా. ప్రతి ఒక్కరిని కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నీ ఉగ్రత నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి నాయన. నీ కాపుదలని భద్రత ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నానయ్యా. మా దేశాన్ని కాపాడండి అయ్యా. దుష్టిని బారి నుంచి తప్పించండి. నీ సురక్షితమైన రెక్కల చాటును భద్రపరచండి. నీ బిడ్డలు ఎవరికి ఎటువంటి కష్టాలు సంభవించకుండా మీరే కాచి కాపాడమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. నీ మేలుల చేత తృప్తిపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములయ్యా. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునండి, నేను లోకమును జయించి ఉన్నానని తెలియచేస్తున్నారు ప్రభువా. అవును తండ్రి, లోకములో మాకు ఎటువంటి శ్రమ కలిగినప్పటికీ నా ప్రభువా నిన్ను విడవకుండా ఎడబాయకుండగా ప్రభువా ధైర్యము కలిగి నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించి మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా కాచి కాపాడమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. ప్రతి శ్రమ నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి, కాపాడండి నా ప్రభువా. నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయమని నేను వేడుకుంటున్నాను నా ప్రభువా. ఈ ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరు ఆశీర్వదించబడాలయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలు నీ నామములో తీర్చబడాలి తండ్రి. అట్టి కృపను అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి ప్రభువా. దినదినము కూడా నన్ను బలపరిచి నా ప్రభువా, నీ యొక్క ఆత్మచేత నింపబడి భారము కలిగి ప్రతి ఒక్కరి నిమిత్తము ప్రార్థించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి నాయన. ఈ ప్రార్థన ద్వారా నా ప్రభువా ప్రతి ఒక్కరు నీ మేలుల చేత తృప్తిపరచబడాలి. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరు పొందుకోవాలయ్యా. అట్టి కృపను అట్టి ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని, మీరే తోడయుండి మహిమ పొందమని త్వరలో మా కొరకు రానన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము ఎల్లవేళలా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.